వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ లక్ష్యమైన కూరగాయల టాప్ రేట్లు వెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఎనిమిది రూపాయల టాప్ రేట్ పలికింది థర్టీ ఎయిట్ రూపీస్ సన్న చిక్కుడు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ మిర్చి నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ సొరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రెండు రూపాయలు ట్వంటీ టూ రూపీస్ వరి వంకాయలు పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ థర్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ స్వీట్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఎనిమిది వందల ముప్పై రూపాయలు ఫిఫ్టీన్ కేజీ బాక్స్ ఎయిట్ థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్